Please do subscribe to Prajabheri News Channel.
పెద్దన్న తల్లి లాండ్రీ, పెద్దమ్మ తల్లి లాండ్రీ షాప్, బగ్గలి శేఖర్ లావణ్య గారి అద్భుత వంటలతో శుభకార్యాలకు క్యాటరింగ్ చేయబడును. అదేవిధంగా ప్రత్యేకంగా ఈయన ఒక laundry shop Lakshmipriya Nagar road number 6లో ప్రజలని ఆకర్షిస్తూ, ప్రజలను తన చేసుకుంటూ, అద్భుతంగా చేసుకుంటూ అందరినీ ఆకర్షిస్తున్నాడు. మీకు కావాలి అంటే క్యాటరింగ్ అయినా పర్వాలేదు, పెద్దమ్మ తల్లి లాండ్రీకి ఆశీర్వదించి అమ్మవారి ఆశీర్వాదాలు పొందాల్సిందిగా బగ్గలి శేఖర్ లావణ్యలు కోరుతున్నారు. ఈ అద్భుత సదవకాశాన్ని వినియోగించుకొని పెద్దమ్మ తల్లి ఆశీర్వాదాలు పొంది మన శేఖర్ లావణ్యలు ఆశీర్వదిస్తారని మనసా వాచ త్రికరణ శుద్ధిగా కోరుతున్నాం. పెద్దమ్మ తల్లి జై, పెద్దమ్మ తల్లి జై, పెద్దమ్మ తల్లి.
ప్రత్యేకంగా ఒక బోర్డు రజకులకు ప్రకటించాలని రాజకీయ నాయకులను కోరుకుంటున్నాను. నమస్కారం. మా రజక సోదరులకు మరియు సోదరీమణులకు, పెద్దలకు, చిన్నవారికి అందరికీ నా శుభోదయములు. నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఏంటంటే మన రజక స్థలం ధోబిఘాటు పత్రాలు మన రజక సంఘానికి, మన కోటగల్లి తరపకు, మన సంఘానికి ఎంపీ మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేలు కానీ మాకు ఏదన్నా సహకరించాలని, రజకులకు సహకరించాలని కోరుకుంటున్నాము. అలాగే వృద్ధులకు పింఛను వచ్చేటట్టు దేనికైనా కష్టకాలంలో అందరూ కలిసి రాజకీయ నాయకులు మా ధోబిఘాట్ స్థలాన్ని మాకు పేపర్లతో సహా మాకు ఇప్పించగలరని రాజకీయ నాయకులని, గురువులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులైన అందరినీ కోరుకుంటున్నాను.
మనం శేఖర్ గారి గురించి తెలుసుకోవాలి అంటే మనం ఈయన సాకలి సంఘానికి జిల్లా నేతగా, యువ నేతగా ఎదుగుతున్న బగ్గలి శేఖర్. ఈయన జిల్లా స్థాయి గతంలో సుప్రీంకోర్టు దాకా, ఢిల్లీ దాకా వెళ్ళి వారి సంఘ స్థలం గురించి వారి పెద్దలు వారు నెరవేర్చుకున్న కోరికను తీర్చాలని యువ నేతగా ఆయన పేరు పంచుకుని యువ నాయకత్వం కోసం పోరాడుతున్న అద్భుతమైన వ్యక్తి. 3.
అలాగే మాకు ఒక బడ్జెట్ ప్రకటించాలి. 1500 కోట్ల రూపాయలు మా రజక సోదరులకు రాబోయే బడ్జెట్లో ప్రకటించాలని కోరుకుంటున్నాను.